తెలుగు తేజస్సు వీక్షించు ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. నాలుక ఎత్తును బట్టి అచ్చులను మూడు రకాలుగా వర్గీకరించడం జరిగింది. నాలుక యొక్క ఎత్తును బట్టి అచ్చులు మూడు రకాలు. వాటిలో మొదటిది చూసినట్లయితే అగ్రాచులు. మొదటిది అగ్రాచులు. ఈ అగ్రాచులకే ఉన్న మరొక పేరు ఏంటంటే నిరోష్ట్యాచులు లేదా అనోష్టీకృతాలు లేదా తాళవ్యాచులు. తాళవ్యాచులు అన్న, అనోష్టీకృతాలు అన్న, నిరోష్ట్యాచులు అన్న అగ్రాచులే. అగ్రాచులుగానే లెక్కించడం జరుగుతుంది. మరి నిరోష్ట్యాచులు అంటే ఏంటి? నిరోష్ట్యాచులు ఓష్ట్యము అనగా పెదవి. పెదవుల యొక్క సహాయం లేకుండా, పెదవులను ఉపయోగించకుండా పలకబడే అచ్చులు కాబట్టి ఈ అగ్రాచులు పెదవుల సహాయం లేకుండా పలకబడేటటువంటి, ఉచ్చరింపబడేటటువంటి అచ్చులు కాబట్టి వీటిని నిరోష్ట్యాచులు అనడం జరిగింది. మరొకటి అనోష్టీకృతాలు. అనోష్టీకృతం అంటే ఏంటంటే అన్రౌండెడ్, అంటే రౌండ్ కాకుండా, అంటే అవి వర్తులాకారంలోకి రావు, రౌండ్గా అవ్వవు కాబట్టి వాటిని పలుకుతున్నప్పుడు ఓష్ట్యము అనేది అది వర్తులాకారంలోనికి రాదు, అంటే అది రౌండ్ కాదు, ఆ యొక్క పెదవిలు రౌండ్ ఆకారంలోనికి రావు కాబట్టి వాటిని అనోష్టీకృతాలు అని అంటారు. మరి తాళవ్యాచులు, తాళవ్యాచులు అంటే ఇది మీకు ఇంతకుముందు తెలిసే ఉండి ఉండొచ్చు. తాళవ్యము ఈ యొక్క మన దంతాలకు చివరి భాగంలో ఉండేటటువంటి ఆ మెత్తని భాగాన్ని తాలువు అంటారు. వాటిని మనం ఈ అగ్రాచులను మనం పలుకుతున్నప్పుడు అక్కడ నుంచి ఈ యొక్క ధ్వని ఉచ్చరింపబడుతుంది కాబట్టి, అక్కడ నుంచి ఆ ధ్వని అనేది వస్తుంది కాబట్టి వీటిని తాళవ్యాచులను కూడా అంటారు. ఇది అందరికీ తెలిసిందే. అనోష్టీకృతాలు అంటే వర్తులాకారంలోనికి రాకుండా అన్రౌండెడ్ ఓవెల్స్ అని అనోష్టీకృతాలు అంటారు. నిరోష్టీకృతాలు అంటే పెదవుల యొక్క సహాయం లేకుండా, పెదవులను ఉపయోగించకుండా పలకబడేవి కాబట్టి నిరోష్ట్యాచులు అంటారు. అయితే అగ్రాచుల నిర్వచనం ఏంటి అంటే ఉచ్చారణ సమయంలో జిహ్వాగ్రం, జిహ్వాగ్రము అంటే ఏంటి? నాలుక యొక్క కొన భాగం, చివర ఉండేటటువంటి భాగాన్ని జిహ్వాగ్రం అంటారు. జిహ్వాగ్రం మాత్రమే తాలువ వైపు కానీ లేదా దంతాల వైపు కానీ పైకి లేవడం వల్ల పుట్టే ధ్వనులు ఇవి. అగ్రాచులు ఏ విధంగా పుడతాయట? మనం వాటిని ఉచ్చరించే సమయంలో, ఈ అగ్రాచులు పలుకుతున్న సమయంలో జిహ్వాగ్రం మాత్రమే, నాలుక కొన భాగం, చివరి భాగం మాత్రమే తాలువ వైపు కానీ దంతాల వైపు కానీ పైకి లేవడం వల్ల పుట్టేటటువంటి ధ్వనులు ఇవి కాబట్టి వీటిని అగ్రాచులు అంటారు. మరి అగ్రాచుల కిందకి వేటిని విభజించారు అంటే వేటిని తీసుకున్నారు గమనించండి. ఇక్కడ ఇవ్వబడినటువంటి అగ్రాచులు ఏమున్నాయి? ఈ, ఈ, ఏ, ఏ. మీరు వీటిని పలుకుతూ ప్రయత్నం చేయండి. ఈ అంటున్నప్పుడు ఈ నాలుక యొక్క చివరి భాగం తాలు వైపు కానీ దంతాల వైపు వస్తుంది. ఈ, ఈ, ఏ, ఏ వీటిని అగ్రాచులుగా లెక్కించడం జరిగింది. అగ్రాచులు ఏవి అంటే ఈ, ఈ, ఏ, ఏ వీటిని అగ్రాచులు అంటారు. మరొక పేరు నిరోష్ట్యాచులు, అనోష్టీకృతాలు, తాళవ్యాలు. ఇది అగ్రాచులకు సంబంధించిన సమాచారం. రెండవది ఏంటి అంటే పశ్చిమాచ్చులు. ఈ పశ్చిమాచ్చులకే ఉన్న మరొక పేరు ఏంటి అంటే ఓష్టీకృతాలు, వర్తులాకృతాలు, దంత్యాలు. ఓష్టీకృతాలు అన్న, వర్తులాకృతాలు అన్న, దంత్యాలు అన్న కూడా పశ్చిమాచులుగానే లెక్కించడం జరుగుతుంది. ఓష్టీకృతాలు ఇక్కడ ఏం చెప్పాం? నిరోష్ట్యాచ్చులు అంటే ఏం చెప్పాం? పెదవి సహాయం లేకుండా పలకబడేవి కాబట్టి ఇవి నిరోష్ట్యాచ్చులు. ఇక్కడ ఏంటంటే ఓష్టీకృతాలు అంటే ఈ ఓష్ట్యము అంటే పెదవి, ఓష్ట్యము యొక్క సహాయంతో ఓష్ట్యాన్ని ఉపయోగించి పలకబడుతున్నాయి కాబట్టి వీటిని ఓష్టీకృతాలు అన్నారు. వర్తులాకృతాలు అంటే ఇవి పలుకుతున్నప్పుడు వర్తులాకారం అనేది ఏర్పడుతుంది, అంటే రౌండెడ్ గోవెల్స్ అనమాట. వర్తులాకృతాలు అని కూడా అంటారు. దంత్యాలు, దంతాలు కూడా వీటిని ఉచ్చరించే సమయంలో సహాయపడతాయి కాబట్టి వీటిని దంత్యాలు అని కూడా అంటారు. పశ్చిమాచులకు ఉన్న మరొక పేరేంటి? ఓష్టీకృతాలు, వర్తులాకృతాలు, దంత్యాలు. అయితే వీటి నిర్వచనాన్ని మనం ఒకసారి గమనిద్దాం. ఉచ్చారణ సమయంలో నాలుక వెనుకకు లాగబడి కుంచించుకొని ఉండడం వల్ల మృదు తాలువుకు నాలుకకు మధ్య సన్నని మార్గం ద్వారా ఇవి ఉచ్చరించబడతాయి. వీటిని మనం పలుకుతుంటే మనకు ఆ అనుభూతి కలుగుతుంది. ఒకసారి చూడండి, ఈ పశ్చిమాచులైన వీటిని పలుకుదాం. ఊ, ఊ, ఓ, ఓ. వీటిని పలుకుతున్నప్పుడు ఉచ్చారణ సమయంలో నాలుక వెనుకకు లాగబడి కొంచెం కుంచించుకుపోతుంది. కుంచించుకొని ఉండడం వల్ల ఊ అంటున్నప్పుడు నాలుక కొద్ది మాత్రం వెనుకకి లాగబడి ఇక కుంచించుకుంటుంది. అది సంకోచం వ్యాకోచం అంటారు కదా, ఆ విధంగా కుంచించుకొని ఉండడం వల్ల ఈ తాలు యొక్క మృదు అంటే మెత్తని భాగానికి ఈ నాలుకకు మధ్య సన్నని మార్గం ఏర్పడి ఈ మార్గం ద్వారా ఈ యొక్క ధ్వని అనేది బయటికి వస్తుంది. ఊ, ఊ, ఓ, ఓ. ఇవి పలికేటప్పుడు మన నాలుక కూడా, సారీ, మన పెదవులు రౌండెడ్గా ఏర్పడతాయి. ఊ అంటున్నప్పుడు పలకండి మీరు కూడా. ఊ అంటున్నప్పుడు ఈ ఓష్ట్యాలు వర్తులాకారంలోనికి వస్తున్నాయి. ఓష్ట్యాలను ఉపయోగించి పలకబడుతున్నాయి. మరియు ఈ ఓష్ట్యం ఏ ఆకారంలోనికి వస్తుంది అంటే వర్తులాకారంలోనికి వస్తుంది. కాబట్టి వీటిని ఓష్టీకృతాలు అనడానికి, వర్తులాకృతాలు అనడానికి ఇవి పలుకుతున్నప్పుడు మనకి అర్థమవుతుంది. ఉ, ఊ, ఏ, సారీ, ఉ, ఊ, ఓ, ఓ. ఇవి పలుకుతున్నప్పుడు ఈ యొక్క నిర్వచనానికి దీనికి సరిసమానం అవుతుంది అని మనకి అనుభూతి కలగాలంటే మీరు కూడా వీటిని ప్రయత్నం చేస్తూ ఉండండి వింటున్నప్పుడు. ఇది పశ్చిమాచులకు సంబంధించినటువంటి సమాచారం. పశ్చిమాచులకు ఉన్న మరొక పేరు ఓష్టీకృతాలు, వర్తులాకృతాలు, దంత్యాలు. ఉదాహరణ నిర్వచనం ఏముంది? ఉచ్చారణ సమయంలో నాలుక కొంచెం వెనుకకు లాగబడి కుంచించుకుంటుంది. ఈ విధంగా ఉండడం వల్ల మృదు తాలువుకు నాలుకకు మధ్య సన్నని మార్గం ద్వారా ఈ ధ్వని అనేది బయటికి వస్తుంది. కాబట్టి వీటిని పశ్చిమాచులుగా లెక్కించడం జరిగింది. ఉదాహరణ, పశ్చిమాచులకు ఉదాహరణలు ఏంటి? ఉ, ఊ, ఓ, ఓ ఇవి పశ్చిమాచ్చులు. మూడవది ఏంటంటే కేంద్రాచ్చులు. ఈ కేంద్రాచ్చులు ఏమున్నాయో గమనిద్దాం చూడండి. కేంద్రాచ్చులకు మరొక పేర్లు ఏమి లేవు, కేంద్రాచ్చులు మాత్రమే. వీటికి నిర్వచనం మొదటిగా ఈ కేంద్రాచ్చుల ఉచ్చారణ సమయంలో నాలుక వెనుకకు కానీ ముందుకు కానీ కదలక, ఇటు ముందుకు కానీ వెనుక కానీ కదలకుండా స్థిరంగా ఉంటుంది. ఇట్లా స్థిరంగా ఉంటుంది కాబట్టి అది ఆ యొక్క నోటి యొక్క భాగంలో ఎక్కడ ఉండాలో అది కరెక్ట్గా మధ్య స్థానంలో ఉంటుంది కాబట్టి వీటిని కేంద్రాచ్చులు అని అంటారు. మరి కేంద్రాచ్చుల్లోకి వచ్చేటటువంటి అచ్చులు ఏంటి అంటే అ, ఆ, అ, ఆ అనబడేవి కేంద్రాచ్చులుగా లెక్కించడం జరిగింది. ఇక్కడ మనం చెప్పబడే విషయం ఏంటి, మొదటిగా చూసినట్లయితే నాలుక యొక్క ఎత్తును బట్టి చెప్తున్నాం. నాలుక యొక్క ఎత్తును బట్టి చూసినట్లయితే ఈ కేంద్రాచ్చుల్లో ఉన్నటువంటివి అ, ఆ. ఇది దీనిని మనం పలికేటటువంటి సమయంలో నాలుక ముందుకు కానీ వెనుకకు కానీ కదలదు, స్థిరంగా ఉంటుంది కాబట్టి వీటిని కేంద్రాచ్చులుగా లెక్కించారు. మీరు ఒకసారి పలికి చూడండి, మీ నాలుక ఈ అ, ఆ పలికేటప్పుడు ముందుకు కానీ వెనుక కానీ కదులుతుందా? లేదు. కాబట్టి వీటిని కేంద్రాచ్చులు అంటారు. కేంద్రాచ్చుల్లోకి వచ్చేటటువంటి అచ్చులను గుర్తించండి. అ, ఆ. ఈ అ ఆలనే ఇంతకు ముందు చెప్పుకున్నాం కదా మనం. ఇవే నిమ్నాచ్చుల్లోనికి కూడా వస్తాయి. నిమ్నాచ్చులు అన్న కేంద్రాచ్చులు అన్న అ ఆలే. ఇక్కడ కన్ఫ్యూజ్ కాకోకుండా ఉండండి. ఇంతకుముందు చెప్పినటువంటి ఆస్య కుహరాన్ని బట్టి ఆ యొక్క అచ్చులు మరియు ఈ నాలుక ఎత్తును బట్టి అచ్చులని మీరు క్లారిటీగా విని వాటిని పలుకుతూ అనుభూతి చెందినప్పుడు ఇవి మనకి ఎక్కడ కూడా గజిబిజి అవ్వకోకుండా గుర్తుపెట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది మిత్రులారా, ఆస్య కుహరాన్ని బట్టి అచ్చుల రకాలు, నాలుక ఎత్తును బట్టి అచ్చుల రకాలు మనం చాలా క్లారిటీగా తెలుసుకున్నాం అని అనుకుంటున్నాం. మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ధన్యవాదాలు.